అందరికీ నమస్కారాలు. నేను రిటైర్ నేను Govind, assistant commissioner customs and G S T, Pandimadugu గ్రామము, సిరికొండ మండల్, నిజామాబాద్ నుంచి. నేను రిటైర్మెంట్ అయిన తర్వాత మహేష్ కుమార్ గౌడ్, పిసిసి ప్రెసిడెంట్ కాంగ్రెస్ మహేష్ కుమార్ గౌడ్ గారు చిన్నప్పటి నుంచి తెలుసు. అతని ప్రోద్బలంతో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. ప్లస్ కాంగ్రెస్ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా కూడా నాకు అపాయింట్మెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇచ్చారు. ఈ కాంగ్రెస్ పార్టీ అనేది మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఆవు దూడ సింబల్ ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే తిరిగాము. నేను మేము కానీ మా తాత కానీ మా మామ బన్నాజీ అని సర్పంచ్ పందిమడుగు గ్రామానికి, చిమ్మన్పల్లి నాలుగైదు గ్రామాల పరిధిలో ఉండే సర్పంచ్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి పదిహేను సంవత్సరాలు సర్పంచ్గా చే చేశారు అతను. అందుకని మేము కాంగ్రెస్ మా బ్లడ్ బ్లడ్లో ఉంది. మా చిన్నప్పటి నుంచి మా కుటుంబంతో కాంగ్రెస్కు ఒక అంటే మాకు అమ్మ నాన్నలాగా ఎట్లనో తల్లి లాంటి పార్టీ కాంగ్రెస్ అనేది. అదేవిధంగా ఇందిరమ్మ పీరియడ్లో మేము గిరిజనులం కాబట్టి మేము డిఎన్టీ మా తెలంగాణలో అప్పుడు మా ఆ కాలంలో డిఎన్టీ డీ నోటిఫైడ్ ట్రైబ్స్లో ఉండేది. దానికి పూర్తిగా షెడ్యూల్ ట్రైబ్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరాగాంధీ పీరియడ్లో మేము కాంగ్రెస్ డిఎన్టీగా గుర్తించబడము. అందుకని ఇందిరాగాంధీని మేము మాకు యొక్క తల్లితో సమానంగా భావిస్తాము. అందుకని మహేష్ కుమార్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ గారు కాంగ్రెస్లో ఉండడము, అతను ఆహ్వానించడము నాకు ఎంతో సంతోషము. ప్లస్ నా రిటైర్మెంట్ సర్వీస్ను కాంగ్రెస్ పార్టీకి ఏదో కొంత సేవ చేయాలనే భావంతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన మన స్పెషల్గా నా శ్రీ సాయి సొసైటీ ఎడ్యుకేషన్కి ఉద్దేశం ఏ పిల్లలను కానీ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడము, విద్య ఎలాంటిది అవసరమో దాని మీద మా ప్రభుత్వము ఫోకస్ పెట్టడము, విద్య విద్యను మెయిన్ మెయిన్ మెయిన్.